పక్క వాళ్ళ మీద నెపాలు వేయటం, ఏమీ తెలియని అమాయకుల గురించి చెడుగా ప్రచారం చేయటం. ఎవడో వాడి మానాన వాడు బతుకుతున్నాడు, వాడి గురించి మనం లేనిపోనివి ప్రచారం చేసేస్తాం. అదే కదా, పక్కవాడు బాగుపడితే నాకు నచ్చదు కదా. నేను బాగుపడాలి కానీ పక్కవాడు అనేది బాగుపడకూడదు. ఇక నాలుగవది కుట్రలు పన్ను హృదయము. ఐదవది అమ్మా, చెడ్డను చేయుటకు పరుగిడు పాదములు. ఇంక చివరిది
సాక్ష్యమున మాట మాటికి కొంకులాడుట.
సాక్ష్యాలు చెప్పమని ఒక్కోసారి వీడు చూశాడని అంటాం, వాడు చూశాడు ఫాదర్ అంటాం. ఎరా నువ్వు చెప్పురా అంటే నాకేం తెలియదు అంటాడు వెంటనే. మళ్ళీ ముఖ్యంగా పిల్లలు స్కూల్లో టీచర్ గారు లేనప్పుడు లీడర్ నిలబడి ఉంటాడు, పేర్లు రాస్తాడు. అని అంటాడు, నా పేరు రాశాడు అమాయకంగా, నేనేం మాట్లాడలేదు, వాడు చూశాడు అంటాడు. వాడు అడిగితే నాకేం తెలియదు అండి, వాడు మాట్లాడాడు మాట్లాడలేదు అంటాడు పక్కనుండి కూడా. చిన్నపిల్లలు. అదే పెద్దవాళ్ళు ఇంకా ఏదైనా చిన్న తగాదా జరిగింది, ఎక్కడో కొట్టుకున్నారు, ఏదో జరిగింది, ఏదో జరిగింది. జరిగినప్పుడు నిజాయితీగా ఎవరిది తప్పని చెప్పం, ఎవరు డబ్బులు ఇస్తే వాడిదే. పబ్బం గడుపుకునే రోజుల్లో మనం ఉన్నాం.